ఇక్కడ చదవండి తెలుసుకోండి అని చెప్పేసి ఉన్నటువంటి దాంట్లో ఉప్పల మల్సూర్ గురించి ఇచ్చారండి. ఇవి కూడా మనకి ఎగ్జామ్లో వచ్చినాయి చాలాసార్లు, కాబట్టి గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకుడైన మల్సూర్ అనేటటువంటి వ్యక్తి సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ గ్రామంలో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఇరవై ఎనిమిదిలో మల్లయ్య అండ్ లచ్చమ్మ దంపతులకి జన్మించాడు. ఈయన తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆయుధం పట్టి ఉద్యమించినటువంటి పోరాట యోధుడు. అదేవిధంగా మల్సూర్ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎన్నిసార్లు? నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిచాడు. ఎమ్మెల్యేగా ఆయన గెలిచినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా పార్టీ వచ్చిన జీతాన్ని పార్టీకే ఇచ్చేసి చెప్పులు కుట్టగా వచ్చినటువంటి డబ్బుతో మాత్రమే ఈయన జీవితం అనేటటువంటిది గడిపేటటువంటి వాడు. ఈవెన్ వాళ్ళ భార్య సైతం కూడా కూలి పనికి వెళ్ళిందంటే వాళ్ళ నిరాడంబరత అనేది, అంటే ఎటువంటి వాటిపైన ఆడంబరాలు లేనటువంటి దాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈయన దళితుడు. అదేవిధంగా పదమూడు జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ఈయన అమరుడయ్యాడు, అంటే చనిపోయాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈయన జ్ఞాపకార్థంగా ఈయన ఇంటిని కూడా పాఠశాలకు అందించారు వాళ్ళ తర్వాత వంశం వాళ్ళు. ఇలా ఈయన జ్ఞాపకార్థం, మల్సూర్ జ్ఞాపకార్థంగా వాళ్ళు ఉంటున్నటువంటి ఇంటిని కూడా వాళ్ళు పాఠశాలకు ఇచ్చేశారంటే వీళ్ళు ఎంత మంచి వాళ్ళో అర్థం చేసుకోవాలి. తర్వాత మదర్ తెరిస్సా. మదర్ తెరిస్సా సన్యాసి, సన్యాసిగా ఉన్నటువంటి మదర్ తెరిస్సా అల్బేనియా దేశానికి చెందినటువంటి ఈమె అసలు పేరు ఆగ్నస్ గోన్హా బోకా బోజాక్షువా. ఆగ్నస్ గోన్హా బోజాక్షువా పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున జన్మించిన ఆగ్నస్ బాల్యం నుంచి కూడా ఈమె సేవ సేవ చేయాలని ఉన్నటువంటి వ్యక్తి. ఈమెకి భారతదేశ పౌరసత్వం కూడా లభించింది. కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ సంస్థను స్థాపించింది స్థాపించింది. కలకత్తాలో ఈమె ఈమె స్థాపించినటువంటి సంస్థ పేరు ఏంటి అని అడిగే ఛాన్స్ ఉంది, మిషనరీ ఆఫ్ చారిటీస్. ఈమె మదర్ తెరిసా మానవ సేవకు గాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న పురస్కారం, భా భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, ఆ భారతరత్న పురస్కారం కూడా ఈమెకు లభించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ ఐదున ఈమె చనిపోవడం అనేటటువంటిది జరిగింది. తర్వాత.